Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? మార్నింగ్ టీ టిఫిన్ తాగడం అయిపోయిందా? నేను Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తానని చెప్పాను కదా, అందులో భాగంగా టూర్కి వెళ్ళాము. ఆ టూర్లో భాగంగా ఇది అరకులోయ దగ్గర లంచ్ చేయనీకి ఆగినప్పుడు దిగిన ఫొటోస్. అందరం కలిసి జాలీ జాలీగా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒక మంచి తీపి జ్ఞాపకాలు మాత్రం మిగిలిపోతాయి. ఒక్కరమే కాకుండా ప్రతి ఒక్కరం ఎవరికి వాళ్ళము వచ్చిన టూర్కి ఎలిజిబుల్ అయిన 50 మెంబర్స్ కూడా చాలా చాలా హ్యాపీగా టూర్ అనేది ఎంజాయ్ చేయడం జరిగింది. మేము ఇంట్లో ఉంటూ మేము చేసుకునే వర్క్ చేసుకుంటూ, ఇంటి పని, వంట పని అన్నీ చేసుకుంటూ, ఇంకా ఈ శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్లో వర్క్ టు హోమ్ లాగా మేము వర్క్ చేయడం వలన మంచి ఆదాయం, మంచి గౌరవం, మంచి ఇన్కమ్, అవే కాకుండా సన్మానాలు, సత్కారాలు అవి కూడా ఉంటాయి. అవే కాకుండా ఇలాంటి టూర్లు, మరీ చిన్న చిన్న టార్గెట్కే పెద్ద పెద్ద టూర్లు, చిన్న చిన్న మరీ చిన్న టార్గెట్కే ఇంత పెద్ద టూర్లకి ఇచ్చిన టార్గెట్ చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న టార్గెట్కి ఇంత పెద్ద టూరా అని అందరు ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఒక్కరికి మీకు కూడా ఇలా మాతో కలిసి వర్క్ చేయాలి అని అనుకుంటే కనుక ఆల్వేస్ welcome friends. మంచి లైఫ్ ఉంటుంది. అంతా 99% అంతా మహిళలమే. మనకి ఒకరికొకరికి సపోర్ట్గా ఉండే ఒక ఫ్యామిలీ. మన ఫ్యామిలీలో కూడా ఎలా ఉంటారో తెలియదు కానీ మా శివసాయి ఫ్యామిలీలో మాత్రం ఫ్రెండ్స్ చాలా చాలా అన్యోన్యంగా, ఆప్యాయతంగా ప్రతి ఒక్కరూ చాలా బాగా ఉంటారు. అందరూ నన్ను ఒక మదర్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఈ అవకాశం మీకు కూడా ఉంది ఫ్రెండ్స్. Always welcome.